ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. వృషభరాశి వారికి september 3, 4, 5 తేదీలో జరగబోయేది ఇదే. మీ ఇంట్లో దాగి ఉన్న శక్తి బయటకు రాబోతుంది. ఈ రాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, మున్ముందు ముఖ్యంగా september 3, 4, 5 తేదీల్లో వారి జీవితంలో ఏం జరగబోతుంది, వారి ఇంట్లో దాగి ఉన్న శక్తి ఏ విధంగా బయటకు వస్తుంది, దాని ఫలితంగా ఎటువంటి మార్పులు వీరి యొక్క జీవితంలో కనిపించబోతున్నాయి అనేది, అలాగే మీరు వినబోయే అతిపెద్ద గుడ్ న్యూస్ ఏమిటి, ఇలాంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. వృషభ రాశి అనేది రాశిచక్రంలో రెండవ రాశి. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు చెందిన వారు ఈ వృషభ రాశి పరిధిలోకి వస్తారు. ఈ సంవత్సరం వృషభ రాశి వారికి ఆదాయం 11, ఖర్చు 5, రాజయోగం 1, అవమానం అనేది 3. అలాగే ఈ రాశి వారికి కలిసొచ్చే అదృష్ట సంఖ్యలు 1, 2, 5, 6, 9. కలిసొచ్చే వారాలు శనివారం, బుధవారం, శుక్రవారం, సోమవారం. కలిసొచ్చే స్టార్ నంబర్ అనేది 6 అన్నమాట. అలాగే ఈ రాశి నక్షత్రం జాతకులకు కొన్ని ఉంగరాలు ధరించడం వల్ల ధనప్రాప్తి కలుగుతుంది. కృతిక నక్షత్రం వాళ్ళకి కెంపు ఉంగరము, రోహిణి నక్షత్రం వాళ్ళకి ముత్యం, మృగశిర నక్షత్రం వాళ్ళకి పగడం ఉంగరం ధరించడం వల్ల కార్యసిద్ధిని పొందుతారు, ధనప్రాప్తి అనేది కలుగుతుందన్నమాట. ముందుగా మనం ఈ రాశి వారి మనస్తత్వం గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వం చూస్తే కనుక వీరికి సహనం ఎక్కువ, ఓపికతో ఫలితాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఎవరికైనా సరే సహాయం చేయడంలో వీరు ముందడుగు ఉంటారు. ఎవరైనా కానీ వీరిని సహాయం అడిగితే చేయకుండా ఉండరు. అలాగే బంధాలకు అనుబంధాలకు చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఎవరైనా చిన్న సహాయం చేస్తే కనుక ఆ సహాయాన్ని జీవితాంతం గుర్తుంచుకునే స్వభావం ఈ రాశి వ్యక్తుల్లో అధికంగా కనిపిస్తుంది. అయితే ముఖ్యంగా ఇదివరకు మీ యొక్క జాతకంలో జీవితంలో అనేక రకాల కష్టాలు బాధలు అనుభవించి ఉన్నారు. మీరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వ్యక్తులు కూడా మీ యొక్క జీవితంలో ఉన్నారు. మీ ఇరుగు పొరుగు వ్యక్తుల్లో కావచ్చు, మీ స్నేహితుల్లో కావచ్చు, లేకపోతే మీ యొక్క బంధువుల్లో కావచ్చు, అటువంటి వ్యక్తులు మీ జీవితంలో ఉన్నారు. వారి ద్వారా మీరు చాలా సందర్భాల్లో చాలా అవమానాలు పాలయ్యారు. మీ యొక్క స్థితిగతిని చూసి, అంటే ఆర్థిక పరిస్థితిని చూసి కూడా మిమ్మల్ని అవమానపరిచిన వ్యక్తులు కూడా మీ యొక్క జీవితంలో ఉన్నారు.
దీనివల్ల మీరు చాలా మానసికంగా కృంగిపోయినటువంటి పరిస్థితులు కూడా చూసి ఉన్నారు. కానీ దీనివల్ల ఈ రాశి వారి యొక్క జీవితంలో అనేక రకాలుగా మీరు నిరాశలోకి వెళ్ళిపోయిన సందర్భాలు కూడా మీ జీవితంలో ఉన్నాయి. అయితే ఇక ముందు మాత్రం మీ యొక్క జీవితంలో అయితే అద్భుతం జరగబోతుంది. మిమ్మల్ని అవమానపరిచిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు చేసిన తప్పేంటో వారు గ్రహించగలుగుతారు. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం మీకు తోడుగా ఉంటుంది. అలాగే మీ జీవితంలో మీకు ఎవరైతే నష్టాన్ని కలిగించారో, మీ పైన ఎవరైతే కుట్రలు పన్నారో వారికి ఆ పరమశివుడు గుణపాఠమైతే నేర్పించబోతున్నాడని చెప్పుకోవాలి. వారు చేసిన తప్పేంటో వారు గ్రహించేలాగా ఆ భగవంతుడు వారికి కొన్ని పరీక్షలను కూడా ఇస్తాడు. అలాగే కొన్ని శిక్షలను కూడా వారి పట్ల అమలు చేస్తూ ఉంటాడు. ఈ విధంగా వారి జీవితంలో వారు ఏ తప్పు చేశారో, ఎవరి పట్ల వారు అమర్యాదగా నడుచుకున్నారో, ఎవరిని అవమానపరిచారో అనే విషయాన్ని అర్థం చేసుకొని మిమ్మల్ని క్షమాపణలు అడగడానికి కూడా సిద్ధపడతారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఊహించిన మార్పులైతే అతి త్వరలో ఈ రాశి వారి యొక్క జీవితంలో జరగబోతున్నాయని చెప్పుకోవాలి. మీరు మాత్రం నమ్మలేరు కూడా. అలాగే ఈ సమయంలో మీరు ఊహించిన విధంగా ఆకస్మిక ధనలాభం అనేది మీకు కనిపిస్తుంది. మీరు చాలా రోజులుగా ఎదురుచూస్తున్న ఆర్థిక పురోగతి అనేది ఈ సమయంలో మీకు యొక్క జీవితంలో వచ్చే సూచన కూడా కనిపిస్తుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుకోవడానికి మీకు ఈ సమయం చాలా అనుకూలంగా ఉందనే చెప్పుకోవాలి. ఇంతకు ముందు మీరు ఆర్థిక పురోగతికి సంబంధించి ఎన్నో ప్రయత్నాలు చేసినా కానీ మీరు ఫలితం అయితే సాధించలేకపోయారు. ఇప్పుడు మాత్రం ఫలితం సాధించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక ముందు మీ యొక్క జీవితంలో అన్ని శుభ ఫలితాలే కలుగుతాయి. ఇంతకు ముందు మీరు ఏ పరిస్థితుల కారణంగా అయితే నిరాశలను ఎదుర్కొన్నారో ఆ పరిస్థితులన్నిటికీ కూడా ఈ సమయంలో విరుద్ధమైన ఫలితాలు లభిస్తాయి. అంటే మిమ్మల్ని నిరాశపరిచే ఫలితాలు ఏవైతే ఉన్నాయో అవి మిమ్మల్ని ఉత్సాహపరిచే ఫలితాలుగా మారబోతున్నాయని చెప్పుకోవాలి. ఆర్థిక పురోగతి, అలాగే మీరు జీవితంలో ఎటువంటి సమస్యతో బాధపడుతున్నారో ఆ సమస్యలన్నిటి నుండి కూడా మీకు విముక్తి అనేది లభించబోతుంది. ఎందుకంటే మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి దైవశక్తి బయటకు రాబోతుంది. ఆ దైవశక్తి ఏదైతే ఉందో మీరు చేసినటువంటి పూజలు సత్ఫలితాల ఫలితంగా మీకు చూపించబోతుంది.
ఎన్నో రోజులుగా మీరు ఎన్నో మంచి పనులు చేస్తున్నారు. కానీ మీకు భగవంతుడు ఎన్నో రకాల పరీక్షలు అనేది పెడుతూ ఉన్నాడు. ఎన్నో రకాల సమస్యలను మీ యొక్క జీవితంలో మీరు చూస్తూ ఉన్నారు. దానికి కారణం ఏంటో కూడా మీకైతే అస్సలు అర్థం కావడం లేదు. మాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని మీరు బాధపడిపోతూ ఉంటారు. మీరు మంచిగా ఉంటున్నప్పటికీ కూడా, అందరి పట్ల మంచిగా ప్రవర్తిస్తున్నప్పటికీ కూడా మాకే ఎందుకు ఇన్ని కష్టాలు అని ఆలోచిస్తూ చాలా బాధపడిపోతూ ఉన్నారు. కానీ దానికి సమయం ఇప్పుడు వచ్చింది. అంటే మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి దైవశక్తి మీరు చేసేటువంటి సత్ఫలితాల కారణంగా ఈ సమయంలో మీ యొక్క జీవితంలో మీకు చూపించబోతుంది. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీకు తోడుగా ఉంటుంది. ఖచ్చితంగా ఈ రాశి వారి యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలను అయితే అతి త్వరలో మీరు పొందిన అవకాశం కూడా మీ యొక్క జాతకం ప్రకారం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. అలాగే ఈ రాశి వారికి september 3, 4, 5 తేదీల్లో మీ యొక్క జీవితంలో అతిపెద్ద గుడ్ న్యూస్లు వినే అవకాశాలు అయితే కూడా కనిపిస్తున్నాయని చెప్పుకోవాలి. అందులో మాత్రం ఎలాంటి సందేహం లేదు. ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క రకమైన బలమైన కోరిక అనేది ఉంటుంది. కొంతమందికి ఉద్యోగం పొందడం, మరికొంతమందికి ఉద్యోగంలో ప్రమోషన్స్ రావడం, ఇంకొంతమందికి మంచి సంబంధం సెటిల్ అయ్యి వారికి వివాహం జరగడం, కొంతమందికి విదేశాలకు వెళ్ళడం. ఈ విధంగా మీ జీవితంలో కూడా మీరు ఏదైతే కోరికను బలంగా కలిగి ఉన్నారో దానికి సంబంధించిన గుడ్ న్యూస్ అయితే ఈ 3 రోజుల్లో అంటే september 3, 4, 5 తేదీల్లో ఏ రోజున ఏ సమయంలో అయినా సరే వినే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఆ పరమశివుడి అనుగ్రహం మీకు మీ కుటుంబానికి తోడుగా ఉండబోతున్నాడు. ఇన్ని రోజులు లేనిది ఒక్క రోజులోనే ఎలా జరిగిపోతుంది, ఈ 3 రోజుల్లోనే ఎలా జరిగిపోతుంది అని అనుకుంటే పొరపాటు. మనకి అదృష్టం రావాలి అంటే ఆ పరమశివుని అనుగ్రహం ఉండాలి. అలాగే ఒక్క సెకండ్లో కూడా రావచ్చన్నమాట. అది మనం చెప్పలేము. ఆ పరమశివుడు మీకు ఎప్పుడూ కూడా తోడుగా ఉంటారు. ఇన్ని రోజులు మీరు పడ్డ కష్టాల నుండి విముక్తిని కలిగించబోతుంది. మీ ఇంట్లో దాగి ఉన్న దైవశక్తి మీ పట్ల ఇంతకుముందు ఎవరైతే మీకు సమస్యను సృష్టించే వ్యక్తులు ఉన్నారో వారిని మీ దగ్గరికి తెచ్చి మిమ్మల్ని క్షమాపణ అడిగేలాగా చేస్తుందన్నమాట. అందులో మాత్రం మీరు భయపడాల్సిన అవసరం లేదు. అలాగే ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఆర్థికపరమైన అంశాలు మాత్రమే కాదు, అనుకోని అద్భుతమైన ఫలితాలు కూడా మీ యొక్క జీవితంలో అతి త్వరలో మీరు చూసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో మీరు ఏదైతే బలమైన కోరికను కలిగి ఉన్నారో ఆ కోరిక నెరవేరబోతుంది. ఏదైతే మీ యొక్క జీవిత లక్ష్యంగా ఉందో దానికి సంబంధించిన గుడ్ న్యూస్ అయితే ఈ 3 రోజుల్లో అంటే september 3, 4, 5 తేదీల్లో వినే అవకాశాలు ఉన్నాయి. ఈ 3 రోజుల్లో ఇంకా మరెన్నో అనుకూలమైన ఫలితాలను కూడా మీరు చూస్తారు. అలాగే చాలా కాలంగా మీరు ఎవరైతే దేని గురించి అయితే ఎదురు చూస్తూ ఉన్నారో, మిత్రులను కలుసుకోవాలని ఆరాట పడుతున్నారో వారికి సంబంధించిన అడ్రస్ దొరకడం లేదని మీరు కనుక నిరాశలో ఉంటే ఈ 3 తేదీలో వారికి సంబంధించిన గుడ్ న్యూస్ అయితే మీకు వినిపించబోతుందని చెప్పుకోవాలి. అలాగే వారిని కలుసుకోవడానికి ఒక దారి కూడా మీకు దొరికే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఈ 3 రోజుల్లో మీరు ఇంకా మరెన్నో అద్భుతాలు ఫలితాలను కూడా చూస్తారు. మీ యొక్క జీవితానికి సంబంధించి మీరు ఏదైనా నిర్ణయం తీసుకోవడంలో చాలా అంటే చాలా కాలంగా మీరు ఇబ్బంది పడుతున్నారో, కన్ఫ్యూజన్లో ఉన్నట్లయితే దానికి సంబంధించిన క్లారిటీ కూడా ఇప్పుడు మీకు వస్తుంది. అలాగే ఈ సమయంలో మీ యొక్క జీవితంలోని నూతన వ్యక్తులు పరిచయం కాబోతున్నారు. వారి మూలంగా మీ యొక్క జీవితం ఊహించిన మలుపులు తిరిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. అందుకని మీరు మీ యొక్క భవిష్యత్తును మీరు బంగారు బాట వేసుకోవడానికి ఈ 3 రోజుల్లో మీరు ఒక అడుగును ముందుకు వేయబోతున్నారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఈ 3 రోజులు అనేవి చాలా కీలకమైన రోజులనే చెప్పుకోవాలి. ఇక ఈ రాశి వారికి september 3, 4, 5 తేదీల తర్వాత మీ జీవితంలో మీరు ఊహించని పరిణామం జరగబోతుంది. ఏ పని మొదలుపెట్టినా కానీ సక్సెస్తో ముందుకు దూసుకుని వెళ్తారు. కాబట్టి మీరు అనుభవం ఉన్న వ్యాపారం మొదలుపెట్టండి. అనుభవం ఉన్నటువంటి వ్యాపార భాగస్వాములను ఎంపిక చేసుకోండి. తద్వారా ఫలితాలు అనేవి మీకు తప్పకుండా కలుగుతాయన్నమాట. అందులో మాత్రం సందేహం లేదు. అలాగే ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారు మీ ప్రయత్నాలను ఎప్పుడూ కూడా ఆపేయకండి. ఖచ్చితంగా మీకు ఫలితం అనేది వస్తుంది. ఈ 3 రోజులు అనేవి మీ యొక్క జీవితంలో కీలకమైన రోజులు కాబట్టి మీ యొక్క జీవితంలో మీరు తలపెట్టిన ఏ పనైనా సరే ఈ సమయంలో మీరు ఫలితాలను పొందుతారు. ఈ విధంగా ఈ రాశి వారి యొక్క జీవితంలో అనుకూలమైన ఫలితాలను పొందుతారు. ఆ పరమశివుడి యొక్క కరుణా కటాక్షాలు మీకు తోడుగా ఉంటాయి. దైవశక్తి అంటే మీ ఇంట్లో దాగి ఉన్న ఈ శక్తి బయటకు రాబోతుందని చెప్పుకోవాలి. అలాగే ఈ రాశి వారికి మీ జీవితంలో మీరు ఏవైతే సమస్యలను కలిగి ఉన్నారో వాటికి కూడా పరిష్కారాన్ని అయితే చూపించబోతుంది. ఆర్థికంగా పురోగతిని సాధిస్తారు. వంశపారపరంగా మీకు దక్కాల్సిన ఆస్తులన్నీ దక్కించుకుంటారు. షూరిటీ సంతకాల విషయంలో ఏమైనా ఇబ్బందులు ఉంటే అవి వెంటనే క్లియర్ అయిపోతాయి. ఒక క్లారిటీ అయితే మీకు వస్తుందన్నమాట. మీరు డబ్బు వసూలు చేయడంలో విఫలమైనట్లయితే కనుక వాటిని వసూలు చేయడానికి కూడా ఈ సమయం మీకు అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవాలి. అలాగే ఈ సమయంలో మీరు రాబోయే 3 రోజుల తర్వాత బాకీలు వసూలయ్యే అవకాశాలు కూడా మీకు అధికంగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలు అయితే మీరు చూస్తారు. శివారాధన మీకు బాగా మేలు చేస్తుంది. తద్వారా ఇంకా ఇంకా మరెన్నో మంచి ఫలితాలను అనేది మీరు చూడబోతున్నారు. అలాగే శివారాధన పాటు శివునికి అభిషేకం చేయించుకుంటే చాలా మంచిది. మీరు ఖచ్చితంగా పొందుతారు. ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేస్తే మీకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోయి ఆ పరమశివుని అనుగ్రహంతో ఆర్థికంగా మీరు బాగా ఎదుగుతారు. ఇక ఈ రాశి వారికి రాబోయే 3 రోజుల్లో అంటే september 3, 4, 5 తేదీలు తర్వాత మీకు అంతా కూడా శుభమే జరుగుతుంది. అలాగే మీకు వీలైనంతలో దాన ధర్మాలు చేయండి. అనాథాశ్రమంలో ఉండే పిల్లలకు కానివ్వండి, వృద్ధులకు కానివ్వండి, మీకు తోచినంత సహాయం అయితే చేయండి. తద్వారా అపారమైన పుణ్య ఫలితాన్ని కూడా మీకు దక్కుతుందన్నమాట. తెలుసుకున్నారు కదండి, రాబోయే 3 రోజుల్లో మీకు ఎలాంటి కీలకమైన పరిణామాలు జరగబోతున్నాయి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.